రేయ్ రే రే రే, వారి మీ అమ్మ కడుపులు మాడ ఆపి సావండ్రా. తెల్లారితే చాలు ఈ దండగమారి సన్నాసులు కాకా హోటల్ లారీ గడ్డు కలిపెట్టినట్టుగా భయంకరమైన శబ్దాలు చేసి ప్రాణాలు తీసేస్తున్నారు.
మా తాతగాడు అలా చేయకపోతే నాకు ఈ కర్మ పట్టేది కాదు. జీవితం వెధవ జిందగీ, చండాలపు లైఫ్.
చాలా thanks రా బ్రహ్మ, చేయబడే శ్రమ తప్పింది. ఏది ఇంకోసారి కొట్టు.
నీ thanks కంది పొడిలో కలిపి దంచ. నేను కోపంతో రెచ్చిపోతుంటే నీకు వేళకొలగా ఉందిరా.
ఎందుకురా కోపం?
ఓరే నీ ఎంకమ్మ, ఇంకా ఎందుకంటావేంట్రా? నీ ఇంట్లో పడి వంట పని చేస్తానంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
ఇప్పుడు నేనేమన్నానని ఏమన్నానని? పొద్దున్న నాలుగింటికి లేచావు, బాయిల్ మీద బాయిల్ ఇడ్లీలు దింపుతూనే ఉన్నావు. తీరా తినడానికి వచ్చారు పది ఇడ్లీలు ఉన్నాయి, మిగతా ఇడ్లీలు దాచేవని అడగడం తప్ప? అడగడం తప్ప?
అడిగిందే లఫుట్ ప్రశ్న, ఇంకా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తావు నీ ఎంకమ్మ. అసలు నేను ఎలా కనపడుతున్నానా నీకు? ఇడ్లీలు తద్దన్నం దాచుకుని అమ్ముకునే డకోటా గళ్ళ కనపడుతున్నానా? మా తాతగాడు అలా చేసుండకపోతే నాకు ఈ కర్మ పట్టేది కాదురా.
మీలాంటి బస్ స్టాండ్ సరికి నా ఇల్లు అద్దెకి ఇవ్వకపోతే నాకు ఈ గతి పట్టి ఉండేది కాదు.
అసలే మా కేసు తెలక మీద.
నీ బోడి కేసంట్రా, ఈ రాయి లాంటి ఇడ్లీ పెట్టి కొట్టా అంటే ముఖం పచ్చడైపోద్ది.
ఏ ఏంటి నా ఇడ్లీ రాయా?
ఆ
నీ ఉప్మా మాడిపోయిన మట్టి, నీ దోశ చిరిగిపోయిన జాకెట్, నీ పెసరట్టు.
నీకు నీ ఫుడ్కో నమస్కారం. ముందు లోపలికి వెళ్ళు, వెళ్ళు.
నీ అంకమ్మ.
సారీ సార్, మా వాడికి కాస్త పిచ్చి.
అయితే ఆన్ని ఆడితో పాటు నువ్వు వెంటనే వెళ్ళి పిచ్చి ఆసుపత్రిలో చేరండి, అంతేగాని నాకు మాత్రం పిచ్చెక్కించకండి. అయినా ఆరు నెలల నుంచి ఇంటి కొట్టి నాకు ఈ మధ్యలో దొరమేంటయ్యా? ఇదిగో వెంటనే నా ఇంటి కక్కు.
సార్, రాత్రి సరిగ్గా భోంచేయలేదు, ఇప్పుడు ఇడ్లీ ముక్క తింటుంటే మీరు వచ్చారు, ఏం కక్కమంటారు సార్?
సుధాకరు, నేను మాట్లాడుతుంది ఇంటి అద్దె గురించి నాయన, ఫుడ్ గురించి కాదు.
అర్థమైంది సార్. పెళ్ళన్నాక తాళ్ళి, ఇల్లన్నాక అద్దె కట్టకుండా ఉంటే చాలా అసహ్యంగా ఉంటుంది. మీకు తెలుసు, నేను ప్రెస్లో ఎడిటర్ని, బాధ్యతగా అందరికీ జీతాలు ఇస్తే కానీ నేను తీసుకోకూడదు. అందుకనే మీ అద్దె రేపు ఎల్లుండో ఓ పది ఇరవై రోజులు ఇచ్చేస్తాను. కాఫీ తీసుకోండి సార్.
వారణి అమ్మ కడుపు మాడ, నాకు చక్కెర వ్యాధి ఉందని నీకు తెలీదు?
తెలుసు సార్, అందుకే మీ చక్కెర వ్యాధి గురించి ఇజ్రాయిల్ నుంచి మందు తెప్పిస్తున్నాను.
ఇజ్రాయిల్ నుంచి మందా? నిజమే?
నిజం సార్, మీ వంశం మీద ఒట్టు. మొన్నే సగం డబ్బు పంపించాను, మిగతా సగం పంపించేస్తే మందు వచ్చేస్తుంది.
మరి ఇంకేంటయ్యా, తొందరగా పంపించేసి పంపించేసి పంపించే.
పంపించేయడానికి మరి డబ్బులు.
ఓ అదే నేను ఇస్తాను, తొందరగా పంపించేసే. ఎంత వంద పంపించేయి.
నేనే అంత వెధవ పంది సన్నాసి సోంబేరి సుంటాను సార్.
అవన్నీ ఓకే, అసలు విషయానికి రా.
సార్, అచ్చం చచ్చిపోయిన మా బాబాయ్ లాంటి మీ దగ్గర మీ మందు కోసం మీ డబ్బులు తీసుకుంటున్నాను చూడండి, అందుకు.
ఊరుకోవయ్యా. ఈ మందు కోసం అయితే కాదు కదా, అయితే ఓకే. కాకపోతే ఒక్కటి, నాలుగు రోజుల్లో ఇజ్రాయెల్ నుంచి మందు నా ఇంటద్దె నా చేతిలో పడలేదనుకో, మీ చేతులు కొరికేస్తాను. ఈ దేవుడి మీద ఒట్టు. నీ అమ్మ కడుపు మాడ చేతపడి చేస్తున్నావా ఏంటయ్యా?
చేతబడి కనికట్టు ఈ తిండిపోతు వల్ల ఏమవుతుంది సార్? వాడంతే, దేవుడి ఫోటో చూస్తే సైజుని బట్టి రెచ్చిపోతాడు.
అయితే ఈ రోగానికి ఇజ్రాయెల్లో మందు లేదా?
లేదు సార్.
వెంటనే లోకల్గా భూత వైద్యుని ట్రై చేయండి.
పొద్దున్నే వంద లాభం.
మరీ అంత రెచ్చిపోకు, నూట పది ఖర్చుంది, సరుకులే కొనాలి.
అయితే పద, సరుకులు కొనిచ్చి నేను ప్రెస్కి వెళ్తాను.
నీ ఎంకమ్మ నా చేతిలో డబ్బులు పెడితే నేను కమిషన్ కొడతాననగా ఏదో బతుకు కరివేపాకులో చేరలాగా అయిపోయింది. మా తాత ఎలా చేసి ఉండకపోతే నాకు ఈ కర్మే పెట్టేది కాదు. నీ ఎంకమ్మ పదరా పద. పడుచుదన్నావు రైలు బండి పోతున్నది, ఆహా పోతున్నది. ఆ
ఎవరా ఎవరా నువ్వు? చప్పట్లు కొట్టి నా పిల్లని పిలుస్తున్నావు?
నీ పచ్చని మొహానికి తాలింపు పెట్ట పిలిచింది నీ పెళ్ళాన్ని కదా. నీ ఎంకమ్మ ఇంట్లో ఉందా?
అయితే నా మరదల్లా? నన్నే ఇన్ఫర్మేషన్ అడుగుతారా నువ్వు?
సార్ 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 సార్, వాడు మీ ఫ్యామిలీలో బొచ్చు కుక్కతో సహా ఎవరిని పిలవటలేదు. మీ వరండాలో ఉన్న ఆ దేవుడి ఫోటోకి దండం పెట్టుకుంటున్నాడు.
చప్పట్లు కొట్టి కౌగిలింతలోకి పిలుస్తూ దండం అంటారా?
ఏం చేయమంటారు సార్, వాడి టైపే అది. వాడు
ఇంతేనా? నేను చాలా భయపడ్డాను సార్.
మీకెందుకు సార్ అంత భయం?
సమయానికి ఇంట్లో ఉన్నాను కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే మా ఆవిడ ఇంట్లో వెళ్ళిపోయేది.
ఎందుకు సార్?
మా ఆవిడ అదో టైపు.
ఓహో, అమ్మో.
Good morning sir. Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Morning.
Good morning sir.
Good morning. దేశమంతా ఎడిటర్ అని చెప్పుకుంటున్నాను కదండి, ప్రెస్లోకి వస్తే పరిస్థితి ఇది. కంపోజర్ని. అబ్బా, ఏమిటండి ఈ కంపోజింగు? వాక్యం అయ్యాక ఫుల్ స్టాప్ పెట్టరా తమరు? చా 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 చా. అసలు మీలాంటి వాళ్ళ వల్లే నాలాంటి టాలెంట్ వాళ్ళందరూ దెబ్బ తినిపోతున్నారు. ఫుల్ స్టాప్ పెట్టమంటే కామా పెడతారు, కామా పెట్టమంటే ఫుల్ స్టాప్ పెడతారు.
Madam గారు పిలుస్తున్నారండి.
ఇక్కడ ఒక ఆయన్ని మందలిస్తున్నానని చెప్పు.
కుదరదండి, ఉన్న ఫలాన్ని వచ్చేయమన్నారండి.
ఏమిటయ్యా నీ గొడవ? చీ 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 చీ. ఈ దేశంలో టాలెంట్ ఉండడమే పెద్ద తప్పు. అందరూ పిలిచేస్తూ ఉంటారు. అసలు వచ్చి తిడతాను పద.
పొలము కలదు.
Good morning madam.
Very bad morning.
ఏ పొద్దున్న పిల్లి మొహం చూసారా?
లేదు, మీ మొహమే చూశాను.
ఓహో, ఏ కుర్చీ బాలేదా?
కూర్చోకండి. మీ పద్ధతే బాలేదు. ఏమిటిది?
మీ అరచేయి ఆహా, గులాబీలు మల్లెలు పాలలో కలబోసి రుబ్బి తయారు చేశాడు బ్రహ్మ. ఏమైంది మేడం దానికి?
నేను అడుగుతుంది కాళ్ళు చేతుల గురించి కాదు, మీరు చేసిన ఈ కంపోజింగ్ గురించి. టాలెంట్ ఏ మాత్రం లేని మీలాంటి శుద్ధ మొద్దు ఈ ప్రెస్ లోనే లేడు.
మేడం I'm sorry, please ఆ మాట అంటే మాత్రం నేను ఒప్పుకోను. మన గూర్ఖా గోవిందు నాకన్నా చాలా వీకు. ఇంతకీ ఏం తప్పు జరిగింది మేడం?
మీరే చూడండి.
స్త్రీలకు ప్రత్యేక ఫలము గలదు. భలే ఉంది, ఎవడు కంపోజ్ చేశాడు?
Shut up. స్త్రీలకు ప్రత్యేక స్థలము కలదని కంపోజ్ చేయమంటే స్త్రీలకు ప్రత్యేక పొలము కలదని కంపోజ్ చేసింది కాకుండా నవ్వుతారా? ఇంకోసారి ఇలాంటి మిస్టేక్ వచ్చిందంటే ఏం చేస్తారో నాకే తెలీదు.
మీరు డిస్మిస్ చేయరని మాత్రం నాకు తెలుసు, ఎందుకంటే నేనంటే మీకు అది
ఏంటది?
అదంటే ఇది.
మీరు చాలా ఓవర్గా మాట్లాడుతున్నారు.
అబ్బా, ఇదే ఇదే మా బ్రహ్మంగారు కూడా ఎప్పుడు ఇదే మాట. నిజంగా నేను ఏం మాట్లాడినా ఓవర్గా ఉంటుందా madam?
Get out. Okay okay.
Sir, నాలుగు వందల ఇరవై ఒకటి బార్ ఆరు వందల ముప్పై రెండు బార్ ఏడు వందల ఇరవై నాలుగు డాష్ రెండు బై మూడు ఇల్లు ఇదే కదండి?
ఏంటి టెస్టింగ్ చేస్తున్నావా? చదువు రాదనుకున్నావా?
అబే అది కాదండి,
కనీసం అంకెలు కూడా లెక్క పెట్టలేని కంకి పళ్ళ కనిపిస్తున్నానా?
అసలు నేనేం అనలేదండి.
ఇంకా ఏమనాలరా, చేతిలో కార్డు ఉంది, గోడ మీద నువ్వు చెప్పిన నెంబర్ ఉంది, ఇంకా మళ్ళీ అడుగుతున్నావు అంటే నీ ఎంకమ్మ నువ్వు అసలు ఎవడరా నువ్వు అసలు?
సుధాకర్ బాల్యమిత్రుణ్ణి.
బాలమిత్ర లేదు, చందమామ లేదు, పాచిపోయిన పులిహారలో ఎండిపోయిన బెండకాయ పచ్చడి వేసుకొని తిన్నట్టు నువ్వెక్కడ దొరికావురా? నీ పేరేంటి?
రాఘవ.
రాఘవ. నా పేరేంటో తెలుసా? బ్రహ్మానందం. నా అంత గొప్ప పేరు కదా ఇది, రాఘవ. ఆఫ్టర్ ఆల్ రాఘవ. అయితే ఏంటి రాఘవ? రా రాఘ ఓ ఓహో ఒరే రాఘవ, నువ్వా? నేను రా బూందీ బ్రహ్మానందాన్ని. మన ఇద్దరం కలిసి బెదవాడించిపేటలో కంచాగోళీలు ఆడుకున్నా గుర్తుందా? తొమ్మిదో తరగతి చదివేటప్పుడు మున్సిపల్ స్కూల్లో ముసలమ్మ దగ్గర నేను మూడు రూపాయలు అప్పు చేసి పారిపోయాను, నిన్ను కట్టేశారు. వదిలిపెట్టారా? అవునులే, వదిలిపెట్టకపోతే ఎలా వస్తావు? ఒరే బాగున్నావా? బతికే ఉన్నావా? ప్రాబ్లమ్స్ ఏం లేవు కదమ్మా?
అర్జెంటుగా బాత్రూమ్ ప్రాబ్లం రా, ముందు రూమ్లోకి వెళ్దాం.
రూమ్ కా అంటే మనింటికా? కష్టాలే. ఈ ఇంటి ఓనర్ గాడు మూడో వ్యక్తిని చూశాడంటే కొరివికారాన్ని కుంకుడుగాయ రసంలో కలిపి తాగినట్టు గంతులేస్తాడు.
ఒరే అర్జెంట్ రా.
ఓ పని చేయరా, నేను పైకి వెళ్ళి నీళ్ళు తీసుకొస్తాను, నువ్వే
చీచీ.
వద్దులే గానీ ఇంటి ఓనర్ చూడకుండా సరాసరి స్ట్రైట్ గా లోపల పరిగెత్తుకెళ్ళి మంచం మీద నల్ల దుప్పటి ఉంటుంది, అదేరా దివిసీమలో తుఫాను బాధలకు ఇస్తామని కొట్టేశామే, అక్కడే ఉంది, వెళ్ళు.
అలాగే.